చూడొచ్చు మనం కేంద్ర బడ్జెట్ పైన.
కేంద్ర ప్ర కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి బడ్జెట్ చాలా దురదృష్టకరం. ఒక ఇది ఒక ఇండియాలో బీహార్ ఆంధ్రప్రదేశ్కే ఇస్తున్నటువంటి బడ్జెట్, అటువంటి బడ్జెట్ ఈ ఈ స్వతంత్ర భారతదేశంలో ఇటువంటి దురదృష్టమైన బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం ఈ మన తెలంగాణ రాష్ట్రానికి అటువంటి బడ్జెట్ ఈ ఈ స్వతంత్ర భారతదేశంలో ఇటువంటి దురదృష్టమైన బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం ఈ మన తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇవ్వకుండా ఆ ఈ తెలంగాణకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఇప్పుడైనా సిగ్గు శరం తెచ్చుకొని ఎనిమిది మంది ఎంపీలు ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఎనిమిది మంది ఏం చేస్తున్నారు?
కేంద్ర బడ్జెట్ కు నిరసనగా ఈ ధర్నాలో చేపట్టినటువంటి పిసిసి నాయకత్వానికి మరి ధర్నాకు ముందు వరుసలో విచ్చేసినటువంటి ఈ ధర్నాలో చేపట్టినటువంటి పిసిసి నాయకత్వానికి మరి ధర్నాకు ముందు వరుసలో విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ప్రభుత్వ సలహాదారు గౌరవ షబీర్ అలీ గారికి, గౌరవ శాసనసభ్యులు ఈర్లపల్లి శంకరన్న గారికి, గౌరవ శాసనసభ్యులు గణేష్ అన్న గారికి, మా ఫిషరీ చైర్మన్ సాయన్న గారికి, మిగతా పెద్దలందరికీ తెలియజేసుకుంటూ మరి
కేంద్రంతో కొట్లాడకుండా ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నారు. అంటే బీహార్ బడ్జెట్ గా మారిపోయింది దేశ బడ్జెట్. అంటే ఎవరు మద్దతు ఇస్తుంటే వాళ్ళకే ఇస్తుండ్రు. మరి ఇండియాలో తెలంగాణ లేదా? భారతదేశంలో లేకుండా వేరే దేశంలో ఉందా ఇది? ఆ ఆ రోజులాగా నైజాం లాగా అలాగ రాష్ట్రం ఉన్నదా? ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడైనా బీజేపీ నాయకులు ఎంపీలు కలిసి నరేంద్ర మోడీ బుద్ధి ఉండాలి, వాళ్ళు తీసుకొచ్చి బడ్జెట్లో తెలంగాణ కేటాయించాలని కోరుకుంటున్నాను.
నరేంద్ర మోడీ గద్దెనెక్కే ముందు బీజేపీ ఆయేగా గరీబోं की అకౌంట్ మే పంద్రా లాఖ్ జమా కరేగా అన్నాడు.
సో ప్రస్తుతం ఏదైతే బీజేపీ చెప్తున్నటువంటి పరిస్థితి, మధ్య తరగతి, పేద తరగతి రైతులకు డ్రీమ్ బడ్జెట్ గా ఇచ్చినటువంటి బడ్జెట్ అని చెప్తుంది.
పదకొండేళ్ళు అయిపోయింది, పంద్ర లాఖేమో గాని పంద్ర పైసలు కూడా ఇవాళ
సో దీనిపై ఏం చెప్తారు మీరు?
ఈ బడ్జెట్ అనేది బీహార్ బడ్జెట్.
పేదలకు ఇయ్యలేదు.
ఎవరైతే అక్కడ ఆయన మద్దతు ఉపసంహరించుకుంటారు అనే ఉద్దేశంతోనే ఎంపీలు ఉన్నారో అక్కనే చేస్తుంది.
తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్ లో మొండి చేయి చూపించినటువంటి ఈ బీజేపీకి రాబోయే రోజుల్లో మరి బీజేపీతో హటావ్ దేశ్ కో బచావ్ అన్న నినాదంతో మనమందరం పోవాలి.
కానీ రైతు వ్యతిరేక బడ్జెట్, పేద ప్రజల వ్యతిరేక బడ్జెట్, ప్రజాప్రతినిధులకు అందరి ప్రజాస్వామ్యంలో లేనటువంటి చేస్తున్నటువంటి బడ్జెట్ ఇది. ఇటువంటి బడ్జెట్ స్వతంత్ర భారతదేశంలో ఇటువంటి బడ్జెట్ ఎప్పుడు లేదు.
అందుకే
ఇంతటి బడ్జెట్ దురదృష్టకరం. ఇప్పటికైనా మోడీ గారు కళ్ళు తెరిచి ఎంపీలు తెచ్చి ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వము తెలంగాణకు నిధులు కేటాయించాలని కోరుకుంటున్నాం.
మతతత్వ బీజేపీ మనల ముంచెను, మాయ మాటలు చెప్పి
సో ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఏదైతే టీపీసీసీ ఆధ్వర్యంలో ఏదైతే కాంగ్రెస్ సంబంధించి మహేష్ కుమార్ గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ బడ్జెట్ సంబంధించి వీళ్ళంతా నిరసనగా ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం మనము ఇక్కడ ఎమ్మెల్యేలు అలాగే మాజీ ఎమ్మెల్యేలు సో వీరంతా వస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ బడ్జెట్ ఏదైతే రెండోసారి ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా ఇది గుండు సున్నా బడ్జెట్ అనేది కాంగ్రెస్ శ్రేణులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే బీహార్ బడ్జెట్ అని కొందరు ఇలా రకరకాలుగా చెప్తున్నటువంటి సందర్భం మనము చూడొచ్చు. సో ఇక్కడ ముఖ్య నేతలైనటువంటి ఏదైతే ఎమ్మెల్యేలు అలాగే మాజీ ఎమ్మెల్యేలు ఇక్కడంతా విచ్చేస్తున్నారు ప్రస్తుతం. సో ప్రస్తుతం చూడొచ్చు మనం నిరసన కార్యక్రమం వద్ద ఉన్నాము.